ఓకే. నా అన్వేషణ వల్ల కొంచెం మీకు మంచి పేరు వచ్చింది అనుకోవచ్చా?
అవునవునండి.
సో, నా అన్వేషణకి మీకు సంబంధం ఏంటి? అంటే ఎప్పుడన్నా నార్మల్‌గా ఫోను చేయడం గాని, మాట్లాడడం ఎప్పుడైనా జరుగుతా ఉంటదా రెగ్యులర్‌గా అట్లా?
నా అన్వేషణ నాకు ఎలాంటి సంబంధం లేదండి.
హ్మ్.
నాకు బెట్టింగ్ యాప్ల గురించి మెసేజ్ చేశారు Instagram.
హ్మ్.
హాయ్ ఉప్పల్ బాలు అని పెడితే నా ఆయన పెట్టారు. నీ నెంబర్ పెట్టు అంటే ఓకే అని ఆయన నెంబర్ అని పెట్టాడు. నా నెంబర్ ఆయన పెడితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి ఫోన్ చేశాడు.
హ్మ్.
ఎందుకు బాలు నువ్వు బెట్టింగ్ యాప్లు చేయలేవు కదా, నీకు ఆఫర్ వచ్చింది కదా, డబ్బులు లక్షలు లక్షలు వస్తాయి ఎందుకు చెప్పారు అంటే, నేను అన్న పాపం సొమ్ము తినడం నాకు ఇష్టం ఉండదన్నా, నా ఓన్ డబ్బులుగా తినాలనుకుంటున్నా, అట్లా బెట్టింగ్ యాప్లు చేస్తే మస్తు డబ్బులు వచ్చాయి, నాకు కూడా ఆఫర్ వచ్చింది కానీ నేను చేయను అన్నటువంటి బెట్టింగ్ యాప్లు కానీ అంటే పబ్లిక్ బాధపడే పనులు మాత్రం చేయను, వేరే ఏదైనా చేస్తా కావాలంటే కానీ ఒక అన్నం తినండి, ఒక హోటల్కి వెళ్ళి ఫుడ్ 10 మందికి దానం చేయండి 1 రూపీ అంటే అలాంటివి చెప్తాను కానీ చిల్లరవి అయితే నాకు నచ్చాను నేను చేయను అని చెప్పాను.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
దానికి ఏమన్నా నిజంగా గ్రేట్ వాళ్ళు మీరు మీ ఫ్యామిలీ మరి చాలా పేదవాళ్ళు కదా, చేస్తే సెటిల్ అయ్యే వాళ్ళు అంటే ఆ పాపం సొమ్ము తీసుకుని మా ఫ్యామిలీకి వెళ్తే రేపటి నాడు నా వల్ల మా ఫ్యామిలీగా బాధపడతారు, మళ్ళీ మా ఊర్లో కానీ చూసే జనాలు కూడా ముంచి పడతారు, నాకెందుకు నా ఓన్గా సంపాదించుకున్నప్పుడు డబ్బులు చాలని చెప్పి నేను బెట్టింగ్ యాప్లు చేయనన్నా, నాకు ఇంట్రెస్ట్ లేదంటే నీకు రీల్ చేసుకోవడానికి ఏ ఫోన్ ఉందంటే వన్ ప్లస్ ఉందన్నా అని అన్నా.
హ్మ్. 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 హ్మ్.
నీకు ఐఫోన్ ఇప్పిస్తా అని చెప్పి ఐఫోన్.
ఏది చూపియండి ఒకసారి. ఓహ్! సూపర్. 16.